ఏమండి, టైంపాస్ వీడియో అండి. టైంపాస్కి మనం ఎలా వేరుశనగకాయలు తింటామో ఇట్లా టైంపాస్ కబుర్లు. ఇవ్వండి, పచ్చేరుశనగకాయలని కడిగేసి క్లాత్ మీద ఆరబెట్టి నేను ఇలా పెద్ద మూకుట్లో వేసుకుని వేయించుకుని పక్కన పెట్టుకుంటాం. మనం రోజు ఆకలేసినప్పుడు కొంచెం కొంచెం తిన్నామంటే మనకి ప్రోటీన్ వెళ్ళిపోతుంది, పిల్లలకు కూడా చాలా మంచిది. నమస్తే అండి. పచ్చేరుశనగకాయలని కడిగేసి ఆరబెట్టుకుని నేను ఇట్లా ఏం చేసుకుని పక్కన పెట్టుకుంటాం. ఒక ఐదారు రోజులు వస్తాయి మాకు. మనం ఇంకా పెద్దాళ్ళం అయ్యాము, చిన్నపిల్లలు అందరూ తినొచ్చు. ఎందుకంటే మనకి ఆకలేసినప్పుడు ఇవి తిన్నాం అనుకోండి, మనకి ఇంకా ప్రోటీన్ వెళ్తుంది, మనకి హ్యాపీగా ఉంటుంది. షుగర్ పేషెంట్లకి చాలా మంచిది వేరుశనగకాయలు. వేరుశనగకాయలు వేయించడంలో ఏముంది గొప్ప అనుకోమాకండి. చిన్నప్పుడు మన పిల్లలకి ఇట్లా ఈ అమ్మాళ్ళు మనందరికీ వేయించి పెట్టేవారు. ఇట్లా ఏం చేసుకుంటే ఏమవుతుందంటే మంచిగా చాలా బాగుంటుంది, ఇష్టపడతారు పిల్లలు. ఇట్లా లోపల తింటుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనం కొంటే ఎంత ఇస్తున్నారు, వాళ్ళు కొంచెం ఇస్తున్నారు. మనం ఇట్లా వంద రూపాయలు కిలో తెచ్చుకుంటాం, కడిగేసి ఆరబోసుకుంటాం. ఇట్లా ఏం చేసుకున్నాం అనుకోండి, అసలు మీ హస్బెండ్ మీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే అంతమంది మెచ్చుకుంటారు మిమ్మల్ని. తప్పకుండా ఇలా చేసి పిల్లలకి పెట్టండి. వీటిలో పెద్ద కష్టమేమీ కాదు. ఇప్పుడు చాలా మంది పేరెంట్స్ని చూస్తున్నాను, చిన్నపిల్లలు భలే చూసుకుంటున్నారండి. వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు, ఇంట్లో కుటుంబాన్ని చూసుకుంటున్నారు, చక్కగా పిల్లల్ని చూసుకుంటున్నారు. మాకు నాకైతే భలే హ్యాపీగా ఉంది అసలు నిజంగా. చక్కగా ఒక కోపం వచ్చినా ఒకళ్ళు ఒక మెట్టి తగ్గితే జీవితాంతం హ్యాపీగా ఉంటారండి. నిజం చెబుతున్నా, కోపతాపాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి, కుటుంబంలో అని గొడవలు అనేది ఉంటాయి. ఒక్క స్టెప్ కోపం వచ్చినప్పుడు ఒక్క స్టెప్ తగ్గి చూడండి, ఎంత హ్యాపీగా ఉంటుందో మీకే తెలుస్తుంది. పద్మాంటి సోది చదువుతుంది అనుకోమాకండి. పద్మాంటి పొదుపు ఎట్లా చెయ్యాలి అని అడిగారు నన్ను. మనం దేంట్లో మనం మ్యాక్సిమం తగ్గించగలము అది తగ్గించండి, అంతే. అది తగ్గించుకున్నాం అనుకోండి, ఆ డబ్బుల్ని మనం ప్రతి నెల పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకి చాలా ఉపయోగపడతాయి. అలా నేను చాలా సార్లు నేను చాలా సంవత్సరాలే మేము అలా సాక్రిఫైస్ చేసాం. ఒక కుటుంబం ఒక ఒక ఫ్యామిలీ కోసం ఒక సాక్రిఫైస్ చేశారనుకోండి, నెక్స్ట్ జనరేషన్ పిల్లలు చాలా హ్యాపీగా ఉంటారు. అప్పులు లేకుండా. అసలు అప్పు అనేది చేయమాకండి, అప్పు ఆలోచన చెయ్యొద్దు, అబద్ధం ఆడొద్దు. వేరుశనగకాయలు వేయించుతా మీకు చెప్పాలనిపించింది. ఈ కాలం పిల్లల్ని చూస్తే తెలుస్తుంది.
డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టమాకండి. ఓ విపరీతంగా వాళ్ళు కొన్నారు మనం కొనాలి అని పోటీలకి వెళ్ళమాకండి. మనం దేంట్లో పోటీగా ఉండాలి? మన కుటుంబం, మన మన కుటుంబం కోసం మనం ఆలోచించండి అంతే. అంతకు మించి మనకి ఏదిలోనూ ఆనందం రాదండి. అవన్నీ అప్పులు చేస్తే మనకు నిద్ర కూడా పట్టదు, అప్పు గుర్తొస్తూ ఉంటుంది. వాళ్ళు నిజంగా బెట్టింగ్ యాప్లని ఎన్నెన్ని కుటుంబాలు చనిపోతుంటే బాధేస్తుంది నాకు. న్యూస్ కూడా పెట్టబుద్ధి అట్లా, పేపర్ కూడా చదవబుద్ధి వేయట్లా, నిద్ర పడతల్లా నాకు. అవన్నీ చిన్న చిన్న పిల్లలు లోన్ల కోసం రెండు వేల కోసం లోన్లు తీసుకుంటాం ఏంటి, చచ్చిపోతాం ఏంటి అసలు. అందరూ కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, చక్కగా ముందుకు అడిగేసి చక్కగా సాగండి. వేగిపోయినాయండి ఈ వాయి తీసేస్తా, తీసేసి మరలా ఈ పచ్చి వేసుకుంటా. వెనక చిన్నప్పుడు మన అందరం మనకు కంపల్సరీ డబ్బాల నిండా వేయించి పక్కన పెట్టేవారు. లాస్ట్ లో ఒక చిన్న బెల్లం ముక్క ఇచ్చేవారు. అలాంటి రోజులు ఎవరెవరికి గుర్తొచ్చినాయో కామెంట్ సెక్షన్ లో రాయండి. చిన్నప్పుడు వేసిన కాయలు, వేసిన డబ్బాల భోజనాలు ప్రతి ఇంట్లోనూ ఉండేదండి. వెనకటి ఫుడ్ చాలా మంచిది. ఇప్పుడే అయ్యొద్దు ఇయ్యొద్దు అని మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ తినండి తినండి మీ ఆరోగ్యం మంచిదని చెబుతున్నారు. మేము షుగర్ పేషెంట్ చాలా మంచిది. నేను కంపల్సరీ మా ఇంట్లో అంకులు నాకు నా కోసం వేరుశనగకాయలు కొనుక్కొచ్చి పక్కన పెడతారు. అందరం తింటాం, ఇంటికి ఎవరు వచ్చినా వేరుశనగకాయలు ఇస్తాం. ఏం చేసుకుంటున్నాయి పెద్ద మూకుట్లో వేసుకున్నా. వెనకైతే మాకు మంగళాలని ఉంటాయి, కుండతో కుండకి చేసి వాటిలో వేయించేవాళ్ళం కట్టెల పొయ్యి మీద పెట్టి. ఇప్పుడు గ్యాస్ పొయ్యిలు వచ్చి మనకు అవన్నీ పోయినాయి కదా. మళ్ళీ వెనకటి పాత రోజులు వస్తున్నాయండి అన్ని విషయాల్లోనూ. పెద్ద మూకుడు ఇది నేను కొబ్బరి నూనె కాసుకుంటానికి చేశాను. మన ఛానల్లో కొబ్బరి నూనె కూడా నేను ఎలా చేశానో చూడండి. ఎందుకంటే మనం పూజలు చేసినప్పుడు కొబ్బరికాయలు మిగులుతాయి కదా, వాటిని వేస్ట్ చేయకుండా కొబ్బరి నూనె చేసుకుని నేను ఆయిల్ చేసుకుంటా. మీకు ఆయిల్ కూడా చూపించాను, నేను నాలుగేళ్ళు అయింది ఆయిల్ చేసి. కొంచెం నల్లగా వచ్చే వరకు వేయించుకుంటాం అంతే, లోపల పప్పు ఉడికే వరకు. ఓకేనా? రోడ్డు మీద డ్రైవింగ్లు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నిన్న మేము అంకులు మేము బయటకు వెళ్తే ఒక స్కూటీ మీద చాలా చిన్న పిల్లాడండి డ్రైవింగ్, మధ్యలోనేమో అక్కడ ఒక పదేళ్ళ అమ్మాయి, వెనకమాల ఒక పదకొండేళ్ళ అబ్బాయి, ముగ్గురు కూర్చునండి మా కారుని ఓవర్టేక్ చేసి ప్రతి కార్ని ఓవర్టేక్ చేస్తున్నారు, అడ్డదిడ్డంగా డ్రైవింగ్ చేస్తున్నారు. నాకు నిజంగా చాలా బాధేసింది వాళ్ళని చూస్తే. అసలు పేరెంట్స్ తెలియకుండా బండి బయటికి తీసుకొచ్చేస్తున్నారు.
నిజంగా మనం గవర్నమెంట్కి అంటాం తప్పు, గవర్నమెంట్ కూడా కాదు, మనలో కూడా ఉన్నాయి. మన పిల్లల్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ బళ్ళు ఏంటో అసలు డ్రైవింగ్ చేస్తా అంటే నిజంగా సిగ్నల్ ఇస్తారు అంకుల్, సిగ్నల్ ఇస్తారు మేము వెళ్తున్నామని. పెద్దవాళ్ళండి అసలు రాంగ్. మన గవర్నమెంట్లోనే పెనాల్టీలు వేస్తేనే నిజంగా అప్పటికప్పుడు డబ్బులు కట్టిస్తేనే డ్రైవింగ్ వస్తుంది. రాంగ్ రూట్లో వెళ్ళొద్దని మనకు పెడతారు. ఎంత అవుతుంది పెట్రోల్ అండి? ప్రతి ఒక్కళ్ళు రాంగ్ రూటే. నిజంగా అసలు చదువుకున్న వాళ్ళమే మనం తప్పులు చేస్తున్నాం. ఎట్లాగ మారుతుందో అసలు అర్థం కావట్లా. అందుకే ఈ విప ఏమంటారు, విపరీత బుద్ధి వినాశకాలం అంటారు, అట్లా తయారైపోయాం. రాను రాను అసలు ఎంత బాధపడుతున్నాం అంటే ఎవరొచ్చి మా మేము అసలు షాక్. మొన్న ఒకటి చెప్పలేదు, మేము డ్రగ్ ఇన్స్పెక్టర్ ఆఫీస్కి ఎందుకు వెళ్ళానంటే ఫార్మసిస్ట్ ఆఫీస్కి, నేను ఫార్మసీ నా సర్టిఫికేట్ ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్కి రెన్యూల్ చేయించుకోవాలి. ఎంతంటే సినిమాలో చూసామండి చీజింగ్, ఎవరో మొత్తానికి తెలీదు ఏమో మరి పట్టుకుని కార్లు రన్నింగ్ అండి, అంత స్పీడ్ రన్నర్ నేను చూడలేదు. అసలు మా కార్ని గుద్దేసేవాడు. అసలు నాకు బీపీ వచ్చి ఎమ్మటి విఘ్నేశ్వర అన్న తప్పించుకున్నాడు. ఎంత దూరం వెళ్ళాడో అసలు నాకు తెలీదు. అసలు ఆ రన్నింగ్, మెడలో బంగారం ఎక్కువ వేసుకుంటున్నాం, ఆడాలకి సేఫ్టీ కాదు ఈ బంగారాలు ఇవన్నీ. అసలు అసలు నిజంగా డ్రైవింగ్ అసలు కుటుంబం ఉంటుందండి మన కోసం. ఆలోచించండి అబ్బాయిలారా, ప్రతి ఒక్కళ్ళు. నేను చాలా మందిని చూస్తున్నా రాంగ్ రూట్కి వెళ్ళమాకండి, కొంచెం ముందుకెళ్ళి యూటర్న్ తీసుకోండి. పెట్రోల్ ఎంత అవుతుందండి, ఇంకో ఖర్చు తగ్గించండి, ఇంకోటి తగ్గించుకోండి మీ పెట్రోల్ కోసం. ఏమండి టైం పాస్ వీడియో అండి. టైం పాస్కి మనం ఎలా వేసిన తింటామో ఇట్లా టైం పాస్ కబుర్లు. మన చిన్నప్పుడు తాటాకులు వరిగడ్డి వేసి కాల్చుకునే వాళ్ళం. ఎక్కువ తాటాకుల మీద పచ్చేసినకాయలు పోసి మంట పెట్టి కాల్చుకుని ఏరుకుని అక్కడే తినేవాళ్ళం. అవి ఇప్పుడు ఇక్కడ లేవు కాబట్టి మనం ఇలా మూకుడులో వేసి వేసుకుని ఇట్లా ఇంకా తింటమేనండి. ఫస్ట్ వాయి కూడా వేసాను, అది కూడా దీంట్లో కలిపేస్తా. కలిపేసి ఇంకా మనం ఈ మూకుడు కూడా స్టవ్ ఆపేస్తా. స్టవ్ ఆపేసి ఈ మూకుడు వేడిగా ఉంటుంది, కొంచెం ఎట్లా అన్నాం అనుకోండి ఆ వేడికి ఇంకా బాగా మగ్గిపోతాయి చక్కగా, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉడికిపోయి ఆ వేడిగా ఉన్నాయి, ఉడికిపోతాయి. ఇవేమో మొక్కలకి, ఇవేమో మనకి. చూసారుగా ఎంత ఈజీగా చేసి పెట్టుకున్నామంటే ఐదారు రోజులు వస్తాయి. పిల్లలకి సండే, శనివారం, ఆదివారం వస్తే తప్పకుండా చేయండి, అందరూ మంచిగా తింటారు. పిల్లలకైతే కొంచెం బెల్లం ఇవ్వండి. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.